శృతిని తీసుకుని వచ్చినటువంటి సురేంద్ర శోభకు బాలు మీనా కోసం తీసుకొచ్చిన నగలు చూపించి షాక్ ఇచ్చిన బాలు. ఇంతకు ఏం జరిగింది అసలు? వాళ్ళిద్దరూ ఇంటికి తిరిగి తీసుకురావడం ఏంటి? శృతిని ఇంట్లో దింపడం ఏంటి? బాలు సడన్ గా మీనాకి నగలు తీసుకురావడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శృతినైతే ఎలా అయినా ఇంటికి వచ్చేలా మోటివేట్ చేసేసాడు బాలు. ఇక శృతి ఇంటికి వెళ్ళి సురేంద్ర శోభ ఇద్దరికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది. బుద్ధి జ్ఞానం ఉందా? వయసులో వస్తే సరిపోయిందా? చేసే పనులకి అసలు ఏమాత్రమైనా పొంతనుండాలి కదా. మీ వయసు ఏంటి, మీరేంటి, చేసిన పనేంటి అంటూ ఉంటుంది. మేమేం చేసాం, మమ్మల్ని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ శోభ అనేసరికి అంత ఖర్చు పెట్టాం ఇంత ఖర్చు పెట్టామని చెప్పి మాట్లాడడమే కానీ ఆ ఖర్చు వెనుక మీరు చేసిన కుట్ర ఏంటో నాకు తెలియనీయకుండా దాచిపెట్టారు కదూ. నా అత్తింటి వాళ్ళని అవమానపరిచిందే కాకుండా ఆ అవమానాన్ని నాకు తెలియనివ్వకుండా మొత్తం అంతా మసిపూసి మారేడుకాయ చేశారు అని చెప్పని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అసలు, what is that language అంటూ ఉంటుంది శోభ. ఇవన్నీ కూడా నేను డబ్బింగ్లో చెప్పే డైలాగులు, అవన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనిపించింది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీనా మీద దొంగతనం అంటకడతారా? మీనా ఎలాంటిదో మీకు తెలీదా అని చెప్పేసేసి అంటూ ఉంటే, చూడు మేం దొంగతనం అంటకట్టలేదు, తను దొంగతనం చేయబోయింది అంటే డాడ్ మీనా ఏంటో ఎలాంటి మనిషో నాకు బాగా తెలుసు, మీకంటే కూడా, ఓకేనా? మీరు మీనాని పట్టుమని ఒక పది నిమిషాలు కూడా చూసుండరు, పట్టుమని పది నిమిషాలు కూడా తనతో మాట్లాడుండరు. అలాంటి మీకు తన గురించి ఎలా తెలుస్తుంది? మీనా అసలు దొంగతనమే చెయ్యదు, అసలు తనది కాని దాని గురించి ఒక్క రూపాయి గురించి కూడా తను ఆలోచించదు, కష్టపడి సంపాదించుకోవాలి అనుకుంటుంది. సో అలాంటి మనిషిని పట్టుకుని మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారేంటి అని చెప్పని అని అవన్నీ కూడా నాకు తెలియనివ్వకుండా చేసి నేను కేవలం మీ మిమ్మల్ని బాలు కొట్టిన విషయం గురించి ఆలోచించేలా చేసి నన్ను ఇన్ని రోజులు ఇక్కడ ఉంచేశారు. ఒక పక్క రవి ఎంత ఇబ్బంది పడుతున్నాడో తెలుసా? అసలు మీ వల్ల కాదు మా ఇద్దరి మధ్యన గొడవ వచ్చింది, అంత పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేసి మొత్తానికి రవిని నన్ను విడదీశారు మీరు అని చెప్పని అంటూ ముందు ఇద్దరు కలిసి రెడీ అవ్వండి అని అంటుంది. ఎక్కడికి అని చెప్పంటుంది శోభ. నన్ను మా అత్తగారింట్లో దింపడానికి అనగానే మేమెందుకు వస్తాం, అయినా నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటుంది. నేను నా అత్తింటికి వెళ్తున్నాను నా భర్తతో కాపురం చేసుకోవటానికి. అక్కడి నుంచి మీరే ఫంక్షన్ కోసమని తీసుకొచ్చారు కాబట్టి మర్యాదపూర్వకంగా మీరే తీసుకెళ్లి నన్ను అక్కడ దింపండి, త్వరగా రెడీ అవ్వండి అంటూ గబగబా పైకి వెళ్ళిపోతుంది. ఏంటండి ఇది, ఇంత కష్టపడి చేసి వచ్చేసింది కదా ఇంటికి అనుకుంటే మళ్ళీ దీని మైండ్ని ఎవరు పాడు చేస్తుంటారు అని చెప్పని అనుకుంటూ ఉంటే ఐదే నిమిషాల టైం అంటూ ఉంటుంది పైనుంచి. ఇక గబగబా సురేంద్ర శోభ ఇద్దరు కూడా రెడీ అవుతారు. తీసుకుని వెళ్ళి ప్రభావతి ఇంట్లో దింపటానికి వెళ్తారు. అలా వెళ్ళి కారు ఆగగానే బాలు మీనా ఇద్దరూ కూడా శృతి వాళ్ళు రావడం చూసి ప్రభావతికి చెప్పేసరికి ఇక ప్రభావతి ఆనందానికి అవధులే ఉండవు. పరుగు పరుగును పెట్టుకుంటూ వెళ్ళి ఇక శృతిని ఎదురేగి తీసుకొస్తుంది ఇంట్లోకి. వచ్చిన తర్వాత, డాడీ నేను బయలుదేరేటప్పుడే చెప్పాను కదా, మీనాకి సారీ చెప్పండి, బాలు మిమ్మల్ని కొట్టడానికి కారణం మీనాని మీరు దొంగ అనడమే అని అనేసరికి, బేబీ అనవసరంగా నువ్వు గొడవను పెద్ద చేయకు, అయిపోయింది అయిపోయింది, నిన్ను తీసుకొచ్చి దించేశాం కదా అంటూ ఉంటే, నోనో మీరు సారీ చెప్పాల్సిందే అని చెప్పి మొత్తానికి సురేంద్రతోటి మీనాకి సారీ కూడా చెప్పిస్తాడు. ఈలోపు బాలు, ఒక్క నిమిషం డబ్బుడమ్మా, వాళ్ళని ఉండమని చెప్పు అని చెప్పానని గబగబా పైకి వెళ్ళి తను మీనా కోసం తీసుకొచ్చిన చైన్ని మీనా మెడలో వేస్తాడు. అది చూపించి, మీ మీ అమ్మాయి చైన్ని నా భార్య దొంగిలించబోయింది అని చెప్పని అన్నారు కదా, కానీ నేను ఇప్పుడు తనకు తీసుకొచ్చిన నెక్లెస్ ఆ చైన్ కంటే పెద్దది, చూడండి, చూసారా? సో మాకు కూడా పరపతి ఉంటుంది, మాకు కూడా హోదా ఉంటుంది, మాకు కూడా మర్యాద ఉంటుంది. సో వాటన్నిటినీ మేం మీకు ఎలా గౌరవంగా ఇస్తున్నామో మీరు కూడా మాకు అలాగే గౌరవంగా ఇవ్వడం నేర్చుకోండి. మీ ఇంటి వస్తువులు దొంగతనం చేయాల్సిన అతిగతి నా భార్యకేం పట్టలేదు, అర్థమైందా? దానికంటే పెద్దదే నా భార్యకు తీసుకొచ్చి వేసుకున్నాను నేను, చూసుకోండి. ఇంకొకసారి నా భార్య జోలికి వచ్చి నా భార్యను తక్కువ చేసి మాట్లాడినా, నా కుటుంబాన్ని చులకన చేసి మాట్లాడినా మర్యాద దక్కదు, జాగ్రత్త అంటాడు బాలు. ఇక శోభ సురేంద్ర ఇద్దరూ కూడా జరిగిన అవమానానికి ఏం మాట్లాడలేక సైలెంట్గా తలదించుకుని బయటకు వచ్చేస్తారు. ఇక శృతి అయితే చాలా హ్యాపీగా రవిని గట్టిగా పట్టుకుని, నన్ను వదిలేసి వచ్చేస్తావా వంటబ్బాయి అంటూ ఉంటే, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా డబ్బుడమ్మాయి అని చెప్పేసి అంటాడు ఇక రవి అయితే. ఇలా మొత్తానికైతే బాలు తను అనుకున్నది చేసి చూపిస్తాడు ఇటు శోభ సురేంద్ర విషయంలో. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.